ఇవి మామిడికాయ పచ్చడి కోసం మా చెట్టు కాయలు ఇవి మధ్యాహ్నం కోసుకొచ్చాము ఆవకాయ పచ్చడి కోసం. చూడండి, ఇవి ఎండకి త్వరగా పండిపోతున్నాయి ఎందుకనో కాయలు. అందుకనే అసలు లెక్క ప్రకారం వచ్చే నెల పట్టుకోవాలి, కానీ ఇవి పండిపోతున్నాయి కదా, అందుకని కోసేసి నీళ్ళల్లో వేసి నానబెట్టి రేపొద్దున కట్ పచ్చడి పడతాం.
కత్తిపీటతో ఇట్లా మామిడికాయ కత్తిపీట ఉంటుంది కదా, దాంతో ఇట్లా కాయలు కట్ చేయాలన్నమాట. కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ముక్కల్ని శుభ్రం చేసుకోవాలి. ఇట్లా రెండుగా చీల్చిన తర్వాత అప్పుడు మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఈజీగా అవుతుందన్నమాట.
ఇలా అన్నీ చిన్న చిన్నగా ఇలా కొట్టాలి, చాలా జాగ్రత్తగా కొట్టాలి.
కత్తిపీట చాలా పదునుగా ఉంది, చేయి కూడా తెగింది ఓసారి. చాలా కొన్ని గట్టిగా ఉంటున్నాయి టెంకులు, త్వరగా చితకట్లేదు అన్నమాట. ఇవన్నీ ముక్కల్ని చిన్న చిన్నగా కొట్టి
ఇవన్నీ ముక్కలు ఇట్లాగా ఇవి ఆరనేయాలి.
కొన్ని ముక్కలు కొట్టాను. వేస్ట్గా ఉంటుంది కదా జీడి, అవన్నీ తీసేయాలి.
కొలతల ప్రకారం కలిపి
తీసేసి కొద్దిగా ఆరబెట్టాలి. ఇవి తకిమాకు ముక్కలను కూడా అట్లాగే కొట్టేసి ఒక అరగంట వరకు ఆరబెట్టాలన్నమాట.
పచ్చడి కలపాలి.
తడి లేకుండా ఆరబెడితే
ఇవి మామిడికాయ ముక్కలన్నీ కొట్టేసాము.
దాంట్లో నీరన్న ఆవిరైపోయి మొక్క పాడవకుండా ఉంటుంది.
ఈ లోటాతో కొలవాలి.
ఈ లోటాతో మొక్కలు పదకొండు గ్లాసులు వచ్చినాయి. అవి పదకొండు లో మొత్తం పదకొండు వచ్చినాయి అన్నమాట ఆ లోటాతో. ఇవన్నీ కొలిస్తే
నేనైతే కొలవను, నాకు ఉజ్జాయింపుగానే వేసేస్తాను.
కొలత ప్రకారం మొత్తం ముప్పై కాయలు ఇవి.
ఈ కాయలకి ఎంత ఎంత పట్టుద్దో కారము, ఉప్పు, పసుపు అవన్నీ కలిపి
ఈ ముప్పై కాయలకి కేజీ కారం పడుతుంది అన్నమాట. ఇట్లా కొలిసి మనం పెట్టుకుంటే త్వరగా.
ఇవి మామిడికాయ ముక్కలు ఇవి కొలిసి పోయాలి. కారం అవి మొత్తం కలిపి కొలతల ప్రకారం వేయాలన్నమాట. ఇవి రెండు
ఇది ఆవు పిండి అరకిలో అంతా. మెంతిపిండి ఎక్కువ వేయట్లేదు నేను, ఇది బయట కొనుక్కొచ్చింది. ఒక యాభై గ్రాములు అంతా వేస్తున్నాను మెంతిపిండి.
ఇవి మామిడికాయ ముక్కలకి ఎంత సరిపోతుందో దాన్ని బట్టే నేను వేస్తున్నా అన్నమాట.
ఇది కారం ఈ లోటా నిండా వేస్తున్నా. వెల్లుల్లిపాయలు ముద్దగా నూరాను, ఇది ఇది కూడా కలిపేస్తున్నా. ఇవన్నీ మొత్తం కలిగి కలిసేట్టు చేయాలి. నేను ఇదివరకు ఎక్కువ ఆవుపిండి కలిపేదాన్ని, ఆరోగ్యానికి మంచిదని చెప్పి కొద్దిగా ఎక్కువ కలిపేదాన్ని. రమా ఈ మామిడి ముక్కలు ఇన్నిట్లో కలిపి వేసి ఈ ముక్కలకి పట్టేట్టు చేయాలి. నూనె వేసి కలిపితే నూనె నూనెగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు ఇట్లాగే పట్టేవాళ్ళు, అందుకని నేను కూడా ఇట్లాగే చేస్తూ ఉంటాను. ఇవన్నీ అట్లాగా వేసి కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
దీంట్లో పసుపు కూడా వేయాలి.
ఒక కేజీ ఉప్పు, ఇది సాల్ట్ దీంట్లో పోయాలి. ముక్కలన్నీ కలిపేలాగా చేసుకొని డబ్బాకి ఎత్తుకోవాలి. ఉప్పు సాలిపోతే కనుక మూడు రోజులైనాక చూసుకొని మనం కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ఇట్లాగా వీటికి కారం ఉప్పు పట్టేట్లు చేసుకొని నూనె కలపాలి. నూనె కలిపి డబ్బాలోకి, ఒక మంచి డబ్బాలోకి, పొడిగా ఉన్న డబ్బాలోకి పెట్టుకుంటే సంవత్సరం అన్నా నిల్వగా ఉంటుంది అన్నమాట. ఇదే మామిడికాయ పచ్చడి. ఇవన్నీ ముక్కలకి ఇలా పట్టాలి బాగా. స్పూన్తో కలపచ్చు కానీ అది కలవదు. ఇట్లా కలిపితే బాగుంటుంది. ముప్పావు కిలో కారం, అరకిలో ఆవపిండి, యాభై గ్రాముల మెంతులు, ఉప్పు కేజీ దాకా పట్టుద్ది, కొద్దిగా పసుపు, వెల్లుల్లిపాయలు. తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిసి తర్వాత వేస్తాను. ఇప్పుడు కొద్దిగా మిక్సీ పట్టి వేసాను కదా, సరిపోతుంది. మామిడికాయ పచ్చడి ఈజీగా చేసుకోవచ్చు. ఇదంతా మూడు రోజులకి నూనె పైకి తేలిద్ది అన్నమాట. ఆవకాయ పచ్చడి రెడీ. టేస్టీ టేస్టీగా ఆవకాయ పచ్చడి రెడీ.
టేస్టీ టేస్టీగా ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నూనె చూడండి ఎలా తేలిందో.